ఈ శంకర్ గుప్తం డ్రైను ఒక రాజోలు దుఃఖదాయినిగా అది తయారైంది సార్. ఈరోజు వరి పంట చూసినట్టయితే 14,000 ఎకరాల్లో పంట పండేది, అది 6,000 ఎకరాల్లో ఇప్పుడు పండటం లేదు సార్. అలాగే కొబ్బరి గురించి మీ దృష్టికి తీసుకొచ్చాం. 12.5 లక్షలకు గాను 1,00,000 కొబ్బరి చెట్లు చచ్చిపోయాయి. అలాగే ప్రతి గ్రామంలో కూడా మంచినీటి ఎత్తడి ఈరోజు. గత ప్రభుత్వం చూసినట్టయితే ఎలాంటి చర్యలు తీసుకోలేదు. గత 5 ఏళ్లలో మంచినీటి వ్యవస్థ గురించి చూసినట్టయితే గొంది లాంటి ప్రాంతంలో గోతులు తీసి నీళ్లు పట్టుకునే పరిస్థితి. అలాంటిది ఈరోజు మీ నాయకత్వంలో 1650 కోట్ల రూపాయలతో గోదావరి గ్రిడ్ పథకాన్ని తీసుకొచ్చారు. ధవళేశ్వరం నుంచి ఈ చివరి వరకు అంతర్వేది వరకు 90 కిలోమీటర్ల వరకు, 90 కిలోమీటర్ల వరకు ఈ కెనాల్లో రావటం వల్ల చాలా వ్యర్థాలు వస్తున్నాయి. వాటినన్నింటినీ కూడా పక్కకు పెట్టి పైపుల ద్వారా నీళ్లు సప్లై చేసే పరిస్థితి మనం తీసుకొస్తా ఉన్నాం సార్ ఈరోజు. అలాగే ఆరోగ్య పరిస్థితి కూడా ఒక మాట చెప్పాలి మీకు. సుమారు 100 వరకు డయాలసిస్ పేషెంట్స్ ఉన్నారు సార్ మా నియోజకవర్గంలో. ఎందుకంటే ఇలాంటి కలుషితమైన నీరు తాగటం వల్ల డయాలసిస్ పేషెంట్లు పెరిగిపోతున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. మొత్తం మీద ప్రజా జీవనం చూసినట్టయితే కాస్త అస్తవ్యస్తంగా ఉన్న పరిస్థితి మీకు కనపడతా ఉంది సార్. అయితే ఈరోజు కొంతమంది రాస్తూ ఉన్నారు, కొన్ని పేపర్లు రాస్తూ ఉన్నాయి, అనవసరమైన బురద జల్లడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మంచినీటికి ఒక బృహత్తరమైన పథకం మీరు తీసుకొచ్చారు. అలాగే మాది ఒక కేస్ స్టడీ సార్. రోడ్లు చూసినట్టయితే 1000 రోడ్ల వరకు మేము ప్లాన్ చేసుకున్నామండి ఈ గ్రామీణ రోడ్లు. ఇప్పటి వరకు ఒక 300 రోడ్లు వేసాం. ఇప్పుడు మీ ముందు పెడతా ఉన్నాం ఒక 200 రోడ్ల వరకు మంజూరు చేయాల్సింది ఉంది. మీరు ఈ ఉపాధి హామీ పథకం కింద గ్రామీణ రోడ్లు ఒక 200 రోడ్ల వరకు ఒక మీరు మంజూరు చేయాల్సి ఉంది. రోడ్ల పరిస్థితి గతంలో ఒక చిన్న మట్టి కూడా వేసిన పరిస్థితి లేదు. రోడ్లు ఎక్కడా కూడా ఒక్క రోడ్డు వేసిన పరిస్థితి లేదు ఇక్కడ. అలాంటిది 1000 రోడ్ల వరకు ఈరోజు కడతా ఉన్నాం సార్. అలాగే విద్యుత్ శక్తి గురించి మాట్లాడితే ఇది ఒక కేస్ స్టడీ సార్. ఇక్కడ సబ్ స్టేషన్స్ పక్కా నియోజకవర్గాల్లో అయితే 11-12 సబ్ స్టేషన్లు కడితే మా దగ్గర ఒక్క సబ్ స్టేషన్ కూడా లేదు. ఈ రోజున ఒక సబ్ స్టేషన్ కట్టుకున్నాం, అలాగే 2 సబ్ స్టేషన్స్ మంజూరు చేయించుకోబోతున్నాం. అలాగే 132 kV sub station కూడా ఒకటి మేము తెచ్చుకోబోతున్నాం. భారీ ఎత్తున కరెంటుకు సంబంధించిన మౌలిక వసతులు మేము టేకప్ చేస్తూ ఉన్నాం సార్. అయితే మిమ్మల్ని ఇక్కడ కోరేది, ముంపు ప్రాంతాన్ని మీద దయించి మా ఏరియాలో దృష్టి పెట్టాలని. 70,000 మంది ప్రజలు సుమారుగా 12 తీర ప్రాంత గ్రామాల్లో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అలాగే అంతర్వేదిలో చూసినట్టయితే మాకు ఒక మంచి ఆధ్యాత్మిక కార్యకేంద్రం ఉంది. దీన్ని అభివృద్ధి చేయడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం సార్. 46 ఎకరాలు ఉంది, లో లయింగ్ ఏరియా. దాన్ని కూడా అభివృద్ధికి మీరు మీ చల్లనైన దృష్టి సారించాలని కోరుకుంటున్నాం. అలాగే మల్టీ స్పెషాలిటీ ఒక హాస్పిటల్ కావాలి, ఎందుకంటే హాస్పిటల్ నెట్వర్క్ లేదు, ఫెసిలిటీస్ లేవు మాకు. దూరభారాలు వెళ్ళే పరిస్థితి మాది. అటు అమలాపురం వెళ్ళాలి, భీమవరం వెళ్ళాలి, లేదంటే కాకినాడకు వెళ్ళాలి మేము ఏదైనా అనారోగ్యం వచ్చినట్టయితే. అలాంటిది ఒక మంచి ఆసుపత్రి మా నియోజకవర్గంలో వచ్చేటట్టుగా మాకు మీరు కొంచెం మంజూరు చేయిస్తారని చెప్పి కోరుకుంటున్నాం. అలాగే కొబ్బరి పరిశ్రమ చూసినట్టయితే ఇక్కడ ఇతర రాష్ట్రాల్లో రేటును బట్టి ఇక్కడ రేటు ఉంటుంది, అక్కడ డిమాండ్ ఉంటే ఇక్కడ రేటు ఉంటుంది, లేకపోతే రేటు లేదు మాకు. కాబట్టి ఒక కొబ్బరి ఆధారిత కేంద్రాన్ని ఒకటి ఏర్పాటు చేసినట్టయితే, ఒక MSME park లాంటిది మాకు మంజూరు చేసినట్టయితే బాగుంటుంది సార్. మీ రాక ఈరోజు ఇదంతా శుభదినం మాకు. ఈరోజు కోసం మేము ఎదురు చూస్తూ ఉన్నాం. ఈ రోడ్లు లేకపోతే ఈ విద్యుత్ శక్తి ఇవన్నీ కూడా మేము ఇటీవల సంవత్సరంన్నర కాలంలో చాలా రకాలైన అభివృద్ధులు మేము చేస్తూ ఉన్నాం. అయితే గిట్టని వాళ్ళు గిట్టని మాటలు రాస్తూ ఉన్నారు. వారిని ఈ సందర్భంగా జాగ్రత్తగా ఉండాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం సార్. అలాగే ఉపాధి హామీ గురించి ఒక చిన్న మాట మీకు చెప్పి నేను ముగిస్తాను సార్. ఉపాధి హామీ విషయంలో మాకు పనులు కొన్ని పోర్టల్లో లేనివి.
ఈ జంగిల్ క్లియరెన్స్ అనేది పోర్టల్లో లేదు, ఉపాధి హామీ పథకంలో లేదు. ఇది జంగిల్ క్లియరెన్స్ కనుక గవర్నమెంట్ ఇచ్చినట్టయితే మిస్యూజ్ అవుతుందని గవర్నమెంట్ ఉద్దేశం. కానీ ఇక్కడ జంగిల్ క్లియరెన్స్ అనేది చాలా ముఖ్యమైన అంశం సార్. ఇది ఎగ్జామిన్ చేయొచ్చు సార్ దీన్ని. అలాగే గుర్రపడక కానీ లేకపోతే కొబ్బరి చెట్టు చుట్టూ కూడా రింగులు తవ్వటం కానీ ఇవన్నీ కూడా ఉపాధి హామీలో టేకప్ చేసినట్టయితే బాగుంటుందని మీకు అందరికీ తెలియజేసుకుంటూ, మీ రాక మరొకసారి మాకందరికి కూడా చాలా ఉత్సాహాన్ని నింపిందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
Thank you sir. పల్లె పండుగ 1.0 స్పిరిట్ని, పల్లె పండుగ 2.0 స్పిరిట్ని తెలియజేసే వీడియోని లాంచ్ చేస్తున్నా కోరుతున్నాం. Just play the video.
భుజం భుజం కలిపింది, ఊరురా చైతన్యం ఉరకలు వేసింది, పల్లె పండుగతో రాష్ట్రం కలకలలాడింది.
జాతిపిత మహాత్మాగాంధీ కలలు కన్న గ్రామ స్వరాజ్య సంకల్పం సిద్ధించే దిశగా వడివడిగా అడుగులు పడుతున్నాయి. ఈ సంకల్ప సాధనకు పారదర్శకత, జవాబుదారీతనంతో ప్రజలు, గ్రామ పంచాయతీ సర్పంచులు, ప్రజాప్రతినిధులను భాగస్వాములుగా చేసి అకుంఠిత దీక్షా దక్షత గల నాయకత్వంలో గ్రామీణ ఆంధ్రప్రదేశ్ విప్లవాత్మకమైన పరివర్తనకు ప్రత్యక్ష సాక్ష్యంగా నిలిచింది. 2024 ఆగస్టు 23వ తేదీన రికార్డు స్థాయిలో ఒకే రోజున చేపట్టిన 13,326 గ్రామ సభల నుంచి ప్రారంభించిన యజ్ఞం గొప్ప ఫలితాలకు రాచబాటలు వేసింది. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మార్గదర్శనంలో గౌరవ ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఉత్సాహంగా జరిగిన గ్రామ సభలు గ్రామీణ ప్రాంతాల ప్రజల భవిష్యత్తుకు గొప్ప భరోసాని కల్పించాయి. ఒక పండుగ వాతావరణంలో పనులు పూర్తి చేసుకునేందుకు 2024 అక్టోబర్ 14వ తేదీ నుంచి 20వ తేదీ వరకు గ్రామ గ్రామాన భూమి పూజలు నిర్వహించారు.
ఈ పనులన్నీ ప్రజల భాగస్వామ్యంతో పూర్తి స్థాయి నాణ్యత ప్రమాణాలతో చేపట్టాలి. చేసిన పనుల్ని ప్రజలు కూడా సంరక్షించుకోవాలి, అది మన బాధ్యత కూడా.
అతుకులు గతుకులతో సతమతమవుతున్న గ్రామాల్లోని 32,086 ఎస్సీ, ఎస్టీ ఇతర కాలనీల్లో 4,000 కిలోమీటర్ల పొడవైన సీసీ రోడ్లను 1,800 కోట్ల రూపాయల ఖర్చుతో పూర్తి చేసి గ్రామీణ రూపురేఖలను మార్చింది పల్లె పండుగ.
అపరిశుభ్రమైన వాతావరణంలో ఎండకు వానకు పశువులు అల్లాడుతున్న నేపథ్యంలో 22,500 గోకులాల నిర్మాణాల వల్ల రైతులకు లాభం చేకూరింది. దాదాపు 1.35 లక్షల పశువులకు రక్షణ కలిగింది. పరిశుభ్రమైన వాతావరణం వల్ల పాల దిగుబడి పెరిగి నెలకు 4,200 రూపాయల చొప్పున అదనపు ఆదాయం లభించింది. మండు వేసవిలో పశువుల దాహార్తిని తీర్చేందుకు చేపట్టిన 15,000 నీటి తొట్టెల నిర్మాణాలు పూర్తయ్యాయి. ఒక్కొక్క నీటి తొట్టె ద్వారా 3,000 లీటర్ల చొప్పున మొత్తంగా 4.5 కోట్ల లీటర్ల స్వచ్ఛమైన నీటిని నిల్వ చేసి 15 లక్షల మూగజీవాలకు అందించడం ఈ పనుల్లో ఒక గొప్ప విజయం. నీటి ఎద్దడితో పంట పండని పరిస్థితుల్లో రైతుల పొలాల్లో 1,02,000 ఫారం పాండ్లను పూర్తి చేయటం వల్ల ఒక విడతలో 1 TMC నీటిని సంరక్షించుకోవడమే కాకుండా రైతులకు అదనపు ఆదాయం లభించింది. కనీస రోడ్డు వసతి లేని మారుమూల ప్రాంతాల్లోని 87 గిరిజన గ్రామాలకు 167 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అడవి తల్లి బాట పేరిట తారు రోడ్లు వేయటం వల్ల ఆసుపత్రి, స్కూళ్లు, రైతుల వ్యవసాయ ఉత్పత్తుల రవాణా సులభమైంది. దీని ద్వారా వారి జీవన ప్రమాణాలు మెరుగయ్యాయి. నిరుపేద రైతులకు సుస్థిర ఆదాయాన్ని ఇచ్చేందుకు 178.40 కోట్ల రూపాయల ఖర్చుతో 41,008 మంది రైతులకు చెందిన పండ్ల తోటలు అభివృద్ధి పరిచారు. పల్లె పండుగ 1.0 సాధించిన సత్ఫలితాలకు కొనసాగింపుగా నవంబర్ 26, 2025న ప్రారంభిస్తున్న పల్లె పండుగ 2.0కి ఇది ఒక స్ఫూర్తివంతమైన బాట వేసింది. రెండవ విడత బృహత్ కార్యక్రమంలో ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో ఒక కొత్త ప్రణాళికతో పనులు చేపట్టడానికి గ్రామాలు సిద్ధంగా ఉన్నాయి. 5,838 కోట్ల రూపాయల అంచనాలతో 8,571 కిలోమీటర్ల పొడవు కొత్త రోడ్లు వేయడం, పాత రోడ్ల పునర్నిర్మాణం, మరమ్మతులు చేయటం పల్లె పండుగ 2.0 లక్ష్యం. అలాగే 375 కోట్ల రూపాయల అంచనాతో 25,000 మినీ గోకులాలు, 16 కోట్ల రూపాయల అంచనాతో 157 కమ్యూనిటీ గోకులాలు, 4 కోట్ల రూపాయలతో 58 కిలోమీటర్ల మ్యాజిక్ డ్రైన్, 406 కోట్ల రూపాయల అంచనాతో 15,000 బస్ షెల్టర్లు, డ్రైన్లు, 20 కోట్ల రూపాయల అంచనాతో 10 డిపిఆర్సి భవనాలు, 128 కోట్ల రూపాయల అంచనాతో 400 గ్రామ పంచాయతీ భవనాల నిర్మాణం ఒక పండుగ వాతావరణంలో పూర్తి చేయటానికి సన్నద్ధమవుతోంది గ్రామీణాభివృద్ధి శాఖ. ఈ పనులను పూర్తి చేసి గ్రామాలను ప్రగతి పథంలో నడిపించి స్వర్ణ పంచాయతీల ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తోంది.
పల్లె పల్లె భుజం భుజం కలిపింది, ఊరురా చైతన్యం ఉరకలు వేసింది.
Thank you. Panchayati Raj గ్రామీణ అభివృద్ధి శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శ్రీ శశిభూషణ్ కుమార్ ఐఏఎస్ వారిని తమ అమూల్యమైనటువంటి సందేశాన్ని అందించవలసిందిగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాం.
సభకు నమస్కారం. పల్లె పండుగ రెండో విడత సభకి చీఫ్ గెస్ట్గా హాజరైన గౌరవనీయులు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, వేదిక పైన ఉన్న గౌరవనీయులు ఎంపీస్లకు, ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు, అధికారులకు, జిల్లా కలెక్టర్ గారికి అందరికీ నా నమస్కారం చెప్పుకుంటూ, ఇప్పుడే గత ఒక లాస్ట్ 1 ఇయర్లో పల్లె పండుగ ఫస్ట్ స్టేజ్లో ఫస్ట్ ఇయర్లో ఏం చేశాము దానిపైన ఒక బ్రీఫ్ రిపోర్ట్ ఇచ్చి, పల్లె పండుగ ఇప్పుడు నెక్స్ట్ 1 ఇయర్లో పల్లె పండుగ సెకండ్ ఇయర్కి ఏం చేపెడుతున్నాము దానిపైన ఒక మంచి వీడియో మా ముందు మనమందరూ చూశాము. ముఖ్యంగా క్లుప్తంగా చెప్తే లాస్ట్ 1 ఇయర్లో గౌరవనీయులు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు ఆధ్వర్యంలో పల్లె పండుగ 1.0లో దాదాపు 3500 క్రోర్స్ రూపాయలు ఖర్చు పెట్టి ముఖ్యంగా గ్రామంలో దాదాపు 4000 కిలోమీటరు సీసీ రోడ్డు, 25,000 మనకు గోకులమ్స్, దాదాపు 15,000 క్యాటల్ ట్రఫ్స్, కొంతవరకు హార్టికల్చర్, 1 లక్ష ఫామ్ పౌండ్, అటువంటి చాలా ఇంపార్టెంట్ వర్క్స్ మంచిగా పూర్తి చేసుకొని ఈ రోజు నుంచి వచ్చే 1 ఇయర్ వరకు దాదాపు 6,600 క్రోర్స్ రూపాయలతో మనము ఎక్కువగా ఈ సంవత్సరము రోడ్స్ రిపేర్స్ పైన, రోడ్స్ రీలేయింగ్ పైన ఫోకస్ చేసుకుంటూ, దాంతోపాటు రోడ్స్తో పాటు ఇంకా 11 రకాలుగా ఇంకా వర్క్స్ గ్రామీణ ప్రాంతంలో 6,600 క్రోర్ రూపీస్తో చేపడుతున్నాము. గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఒక ఇన్స్పిరేషన్తో ఈ యొక్క మంచి ప్రోగ్రాము మనము గ్రామీణ ప్రాంతముల కోసము తీసుకువచ్చాము. ఖచ్చితంగా నెక్స్ట్ 1 ఇయర్లో ఈ 12 టైప్స్ ఆఫ్ వర్క్స్ 1 ఇయర్లో పూర్తి చేసుకొని దానివల్ల గ్రామీణ ప్రాంతములకు ఒక మంచి లబ్ధి రాపోతా ఉందని నేను భావిస్తూ ముగిస్తాను. జై హింద్.
Thank you sir. మనందరికీ ఇష్టమైన నాయకులు, బాలయోగి గారి ముద్దు బిడ్డ, హానరబుల్ ఎంపీ గంటి హరీష్ మాధుర్ బాలయోగి గారిని తమ అమూల్యమైన సందేశాన్ని అందించవలసిందిగా ఆహ్వానం పలుకుతూ ఉన్నాం.
సభకు నమస్కారం. ఈ రోజున అత్యంత అద్భుతమైన రోజు. మన deputy chief minister Shri Konidela Pawan Kalyan గారు మళ్ళీ రాజోల్కి మొదటిసారిగా అన్ని విషయాలు ఎలాగన్నా మనం మాట్లాడే సమయం లేదు, ఆయన ఎలాగన్నా అన్ని తృప్తంగా మీ అందరికీ వివరిస్తారు కాబట్టి నేను ఒక్కటే ఒక మాట చెప్పి వివరించుకుంటా. ఆనాడు మనము ఎన్నికలకి ముందు ఆనాడు ఆయన రాజోల్ నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఆ రోజున బహిరంగ సభలోని ఆయన ఒక్క మాట తెలియపరిచారు. పిఠాపురం నుంచి